ముందు ఇక్కడ చేసి మనం చేస్ మనం చూస్తున్నాం ఇప్పుడు స్కేల్లెస్ రెడ్ ల్యాండ్ బేలరు. ఇది దారాన్ని కట్టకి ఆ దారికి అంచుకి ఈ దారి అంచుకు తిప్పడానికి ఇది సెంటర్ పాయింట్. ఈ పాయింట్ ఒకటి తీసాము, ఈ స్క్రూ ఈ స్క్రూ రెండు స్క్రూలు ఈ ప్లేట్ తీసి బయటికి తీసాము. టెక్నాలజీ చూ చూద్దామని. దాని టెక్నాలజీ ఇలాగ ఉంది, గాడి లెవెల్లో ఉంది ఇలాగా. ఇది దీని లోపల కాకుండా బయట పెట్టి చూపిస్తాను ఇప్పుడు. ముందుగా ఈ ఘాట్లో పెట్టుకుందాం, ఈ దగ్గర నుంచి చూద్దాం. ఈ ఈ వీలు ప్లాస్టిక్ వీలు ఎట్లా ఎల్లప్పుడూ ముందుకే తిరుగుతుంటుంది ఈ ఘాట్లో. అది రిటర్న్ ఎలా అయిద్దో చూద్దాం ఇప్పుడు. ఇలాగ తిరుగుతున్నప్పుడు అటువైపుకి వెళ్తుంది, గమనించ గమనించవచ్చు. తీరా ఆ దరికి వెళ్ళిన తర్వాత దిశ మార్చుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయింది. ఇది టెక్నాలజీ. ఇది మళ్ళీ రిటర్న్ కూడా వచ్చింది. మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను. ఈ ఘాట్లో పెట్టి ఆ దరికి వెళ్తుంది ఇప్పుడు. తీరా దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇది ఎట్లాగే ఉంటుంది, మన చెయ్యి ఏమాత్రం కదిలి ఇట్లా గమనించండి. కొంచెం కొద్దిపాటి టర్నింగ్ తోటి అది ఆటోమేటిక్గా తిరిగిపోద్ది. ఇలాగ మళ్ళీ రిటర్న్ అయ్యి వస్తుంది. ఈ ఇది ఇక్కడ సెంటర్ పాయింట్లో ఉన్నప్పుడు ఈ అంచు, ఈ గోడ అంచు కొద్దిగా ఇట్లాగా లెఫ్ట్ ఇట్లాగా రైట్ తిరుగుతుంది. అలాగా అటు ఆ అంచుకి ఈ అంచుకి తిరుగుద్ది. ఇదే దీని యొక్క టెక్నాలజీ, దీని యొక్క ప్లాను. అయితే దీనికి ఇంకా ఒకటే కట్టుబడి, మనలాగా మూ మూడు మనలాగా గానుకి మూడు గాడులు ఉండవు. ఇంకా అది ఎంత దారం చుట్టుకున్నా కానీ ఇంక ఒకటే టెక్నాలజీ, ఒకటే కట్టుబడి. మనకి
మా
కట్లు తగ్గించుకోవటం, అది దారం పోగులు తగ్గించుకోవటం, పెంచుకోవటం ఏమి ఉండదు ఇక, అంతే. ఆపేసి.